వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. ఇప్పుడు మనము శాసనకోట గ్రామంలో పెనుగొండ తాలూకా రామకృష్ణప్ప గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఈ ఇంటికి సంబంధించి ఇది రెండో వీడియో అండి. కంపౌండ్ నేను చెప్పేంటి కదా, ఆల్టరేషన్ చేసుకుంటున్నారు అన్న వాళ్ళు. ఇది వచ్చేసి పడమరలో ఒక రోడ్డు, దక్షిణలో ఒక రోడ్డు ఉందండి. ఇది నైరుతి బ్లాక్ స్థలము. ఈ పడమరది నైరుతి నడక వస్తుందని ఈ గేట్లో నుంచి పోతే అది నడసద్దని చెప్పి నేను ఈ ఉత్తరంలో రోడ్డు ఉంది చూడండి, ఈ పడమర నుంచి ఉత్తరం పోయి ఇట్లా పడమరకు పోతారు మెయిన్ రోడ్లకి. అది పశ్చిమ వాయువ్యం నడక ఉచ్చం నడక వస్తుంది. దానికని నేను అదే నడసమని చెప్పి చెప్పినాను, ఈ ఈ నడక నడసమని చెప్పినాను. ఇప్పుడు మనం లోపలికి పోదాం రండి. ఇప్పుడు చూడండి పిల్లర్, ఇది పిల్లర్ వేయించినాను. ఇట్లా పిల్లర్ వేసినప్పుడు ఎక్కడ బయటికి కనపడదు అనమాట. పిల్లర్ ప్లాస్టింగ్లోకి గోడలోకి కలిసిపోతుంది. ఈశాన్యంలో పిల్లర్ చూద్దాం రండి ఒకసారి. ఈశాన్యంలో పిల్లర్ పడకూడదు అని చెప్తా కదా, ఇప్పుడు ఈ ఈ పిల్లర్ వేయించినాను చూడండి. ఇది ఈశాన్యంలో పిల్లరు. ఈశాన్యంలో పిల్లర్ గోడలే కలిసిపోయినప్పుడు ఎక్కడైనా పిల్లర్ వేయించండి. గోడ దాటి బయటికి వచ్చినప్పుడు పిల్లరు ఖచ్చితంగా వేయరాదనమాట పిల్లరు. ఇప్పుడు సపోజు తూర్పు రోడ్డు కానీ ఉత్తరం రోడ్డు, ఉత్తరం రోడ్డు అనుకుందాము. ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు గేటు కోసం పిల్లర్ వేస్తాం కదా, వేసినప్పుడు పెద్ద పిల్లర్ వేస్తాం గేట్ నిలబడేందుకు. అప్పుడు ఈశాన్యంలో వేయకోకుండా మలుపు తిరిగిన తర్వాత ఒక ఆరు ఇంచులో తొమ్మిది ఇంచులో తర్వాత గేటు పిల్లర్ వేసుకోవాలా. గేటు పిల్లర్ వేసినప్పుడు ఈశాన్యంలో పిల్లర్ వేయరాదు. గోడ గోడకి కలిసిపోయినప్పుడు, గోడ మందంలోకి కలిసిపోయినప్పుడు పిల్లర్ వేసుకోవచ్చండి. ఇదొకటి మీరు గమనించండి. చూడు ఎక్కడ గోడ ఇక్కడ కూడా గోడలే కలిసిపోతుంది పిల్లరు. ఆగ్నేయంలో కూడా చూడండి, ఆగ్నేయంలో కూడా పిల్లర్ ఉంది, అది కూడా గోడలే కలిసిపోతుంది. ఇది గేటు ఉండింది కదా దక్షిణాగ్నేయంలో, దక్షిణాగ్నేయంలో గేట్ ఉంది, గేట్ తీసేయించినాను. ఈ ఇంటికి సంబంధించి తూర్పులో ద్వారము ఒకటి ఓపెన్ చేయమన్నానండి. ఇది వచ్చి దాదాపు నలభై తొమ్మిది అడుగులు ఏమో ఉంది. ఇల్లు వచ్చేసి ఒక ఇరవై రెండు అడుగులేమో ఉంది. ఇదంతా ఖాళీ ఉంది. దాదాపు ఇరవై ఐదు నుంచి ఒక ఇరవై ఎనిమిది అడుగులు దాదాపు తూర్పులో ఖాళీ ఉంది. అప్పుడు ఇది ఉత్తరం ద్వారం ఉండాలా పడమర రోడ్డు ఉన్నప్పుడు, కానీ ఇది నీచం నాడుకు అవుతుంది. దానికని లోపల నేను ఒకటి మార్క్ వేసి ఇచ్చినాను చూడండి, ఇక్కడ తూర్పు ద్వారానికి ఇక్కడ ఒకటి తూర్పు ద్వారం ఓపెన్ చేసుకోమని చెప్తున్నాను. వీళ్ళకి ఇదంతా సరిపోతుందండి. నేనేం చెప్తా చేస్తాను మేస్త్రి. ఓకే అండి, thank you.